గవర్నమెంట్ ఓన్డ్ బ్యాంక్ అయిన పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి స్పెషలిస్ట్ ఆఫీసర్ల నియామకానికి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మొత్తం ఖాళీలు మూడు వందల యాభై ఉన్నాయి. విభాగాల వారీగా చూసుకుంటే ఆఫీసర్ క్రెడిట్ రెండు వందల యాభై ఖాళీలు, ఆఫీసర్ ఇండస్ట్రీ డెబ్బై ఐదు ఖాళీలు, మేనేజర్ IT ఐదు ఖాళీలు, సీనియర్ మేనేజర్ IT ఐదు ఖాళీలు, మేనేజర్ డేటా సైంటిస్ట్ మూడు ఖాళీలు, సీనియర్ డేటా సైంటిస్ట్ రెండు ఖాళీలు, మేనేజర్ సైబర్ సెక్యూరిటీ ఐదు ఖాళీలు, సీనియర్ మేనేజర్ సైబర్ సెక్యూరిటీ ఐదు ఖాళీలు ఉన్నాయి. అర్హతలు: ఆఫీసర్ క్రెడిట్ ఉద్యోగాల కోసం సిఏ, సిఎంఏ, ఐసిడబ్ల్యూఏ, సిఎఫ్ఏ లేదా సిక్స్టీ పర్సెంట్ మార్కులతో ఎంబీఏ, పీజీడిఎంలో ఫైనాన్స్ చేసిన వారు అర్హులు. ఆఫీసర్ ఇండస్ట్రీ విభాగానికి బీఈ లేదా బీటెక్లో civil, electrical, mechanical, textile, mining, chemical, production, metallurgy, electronics, I T చేసిన వారు అర్హులు. మార్కులు సిక్స్టీ పర్సెంట్ వచ్చి ఉండాలి. Manager I T, senior manager I T ఈ రెండు పోస్టులకు బీఈ బీటెక్లో కంప్యూటర్ సైన్స్, IT చేసిన వారు అర్హులు. అలాగే ఎంసీఏలో సిక్స్టీ పర్సెంట్ మార్కులు సాధించిన వారు కూడా అర్హులు. మేనేజర్ డేటా సైంటిస్ట్ ఈ పోస్టులకు బీఈ బీటెక్లో సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో I T, computer science, business analytics చేసి ఉండాలి. సీనియర్ మేనేజర్ డేటా సైంటిస్ట్కు ఏఐ, డేటా సైన్స్ లేదా ఇలాంటి స్ట్రీమ్స్లో మాస్టర్స్ డిగ్రీ కలిగి ఉండాలి. Manager cyber security, senior manager cyber security ఈ రెండు పోస్టులకు బీఈ బీటెక్లో I T, computer science, cyber security చేసి ఉండాలి. వయోపరిమితి: జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆఫీసర్ క్రెడిట్, ఆఫీసర్ ఇండస్ట్రీ పోస్టులకు కనిష్ట వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలుగాను, గరిష్ట వయస్సు ముప్పై సంవత్సరాలుగాను ఉండాలి. Manager I T, data scientist, cyber security పోస్టులకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి. Senior manager I T, data scientist, cyber security పోస్టులకు ఇరవై ఏడు నుంచి ముప్పై ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉండాలి. నిబంధనల ప్రకారం వయో సడలింపులు వర్తిస్తాయి. జీతం: ఆఫీసర్ క్రెడిట్, ఆఫీసర్ ఇండస్ట్రీ పోస్టులకు నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయల నుంచి ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు చెల్లిస్తారు. Manager I T, data scientist, cyber security పోస్టులకు అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల నుంచి తొంభై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు చెల్లిస్తారు. Senior manager I T, senior data scientist, senior cyber security ఆఫీసర్లకు ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల నుంచి లక్ష ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయలు చెల్లిస్తారు. ఎంపిక విధానం: అవసరాన్ని బట్టి ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. ఒకవేళ ఎగ్జామ్ ఉంటే నూట యాభై మార్కుల ఎగ్జామ్ ఉంటుంది. ఇంటర్వ్యూకు యాభై మార్కులను కేటాయించారు. దరఖాస్తు ఫీజు పదకొండు వందల ఎనభై రూపాయలు చెల్లించాలి. అయితే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వారికి యాభై తొమ్మిది రూపాయలు చెల్లించాలి. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా చేయాలి. దరఖాస్తు చివరి తేదీ మార్చి ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు.
P N B website W W dot P N B India dot ఇన్లో పూర్తి వివరాలు కలవు. మరిన్ని వివరాలకు పీడిఎఫ్తో సహా తెలుగులో మా టెలిగ్రామ్ ఛానల్లో చూడండి. మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.